నెల్లూరు నగరంలో ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరగనున్న సిపిఎం 27వ రాష్ట్ర మహాసభలు చరిత్రలో నిలిచిపోయేలా జరగాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. శనివారం ఆయన నగరంలోని రామచంద్రారెడ్డి భవన్లో మహాసభలకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. విశాఖపట్నంలో ప్రధాన పర్యటనకు పోలీసు భద్రత కల్పించడంలో బిజీ బిజీగా గడిపారన్నారు. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామిని ఆయన దర్శనానికి వచ్చిన యాత్రికుల భద్రతను గాలికి వదిలేసి విశాఖపట్నంలో మోడీ స్వామికి సేవలు చేసేందుకు ప్రభుత్వ యంత్రాంగం పరుగులు తీసిందని విమర్శించారు. తిరుపతిలో యాత్రికుల తొక్కిసలాటలు జరిగి నలుగురు ప్రాణాలు కోల్పోవడంతో పాటు మరో 40 మంది గాయాలకు గురి కావడం బాధాకరమన్నారు. ప్రభుత్వం 25 లక్షల రూపాయల పరిహారం ప్రకటించిందన్నారు. కోటి రూపాయల పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన ప్రభుత్వ అసమర్థత వల్ల, చేతకానితనం వలన జరిగిందన్నారు. ఒకరోజు ముందుగానే యాత్రికులందరినీ ఒకే చోటుకు చేర్చి రాత్రంతా నిలబెట్టి తొక్కిసలాటకు ప్రభుత్వం పరోక్షంగా కారణమైందన్నారు. పోలీసులు 100 మంది ఉన్నా ఏం చేస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రోప్ పార్టీ లేదనని యాత్రికులను కట్టడి చేయడంలో పోలీసులు విఫలమయ్యారని ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటూ గడిపేస్తున్నారన్నారు. ప్రజలు ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వారిని మభ్యపెట్టేందుకు ఒకరికొకరు పోటీలు పడి మరీ క్షమించాలంటూ ప్రాధేయపడుతున్నారన్నారు. క్షమాపణలు చెప్పినంత మాత్రాన మరణించిన వారి కుటుంబ సభ్యులను ఓదార్చగలరా అని ప్రశ్నించారు.
శ్రీనిధి డబ్బులు కానీ, అన్నదాత సుఖీభవ రైతుల డబ్బులు కానీ ఈ సందర్భంలో ఏ డబ్బులు అందలేదు. విద్యార్థులకి ఇచ్చేటువంటి డబ్బుల్ని కూడా తల్లి వందనం కానీ కూడా వచ్చే సంవత్సరం నుంచి అమలు జరుపుతామని చెప్పడం అంటే ఈ సంవత్సరం పూర్తిగా జనాన్ని ఎండబెట్టడం. ఇలాంటి ఒక దుస్థితిలో పండగ కొనుగోలు కూడా తగ్గిపోయింది. ఈరోజు పత్రికలు చూస్తే సర్వే ఒక సంస్థ సర్వే చేసింది. ఇది స్టేట్ బ్యాంక్ సంస్థ, అంటే ఏదో ప్రైవేట్ సంస్థ కాదు, State Bank India, Bank of India వాళ్ళ రీసెర్చ్ సంస్థ చేసినటువంటి సర్వేలో ప్రజల కొనుగోలు శక్తి పూర్తిగా తగ్గిపోయింది. దీనివల్ల కొనుగోళ్లు తగ్గాయి, ఉత్పత్తి తగ్గిపోయింది. దీని ప్రభావం కనిపిస్తున్న ఉత్పత్తి రంగం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ 8% 2024లో దెబ్బతిన్నది. ఇప్పుడు ఒకవైపు ఉత్పత్తి తగ్గి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ వెనకబడి ఉంటే లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి జనాన్ని మభ్యపెట్టి దూరపుకొండ నునుపులాగా వచ్చే 5 ఏళ్లలో ఏం చేస్తాం లేదా వచ్చే 6 నెలల్లో ఏం చేస్తాం అనేది చెప్పకుండా, ఎన్నికల ముందు చేసిన వాగ్దానాల గురించి చెప్పకుండా 23 సంవత్సరాలకి ఒకేసారి అంటే స్వర్గానికి ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కింది. 23 ఏళ్లకి విజన్ 2047 పేరుతో అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి పెద్ద ఎత్తున ఆశలు కల్పిస్తున్నారు. ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చి 2,08,000 కోట్లు పెట్టుబడులు తెచ్చినట్టు మూట కట్టుకొని తెచ్చాడు చేసినట్లుగా ఉబ్బి తబ్బిబ్బైపోయి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఒకరినొకరు కూడుకోలేక పోటీలు పడి పొగిడి ఒకరినొకరు ఆడు పడిపోయాడు. ఈ 2,08,000 కోట్లు 1,75,000 కోట్లు ఎన్టీపీసీ ప్రభుత్వం కాదు.
ఎన్టీపీసీ పెట్టుబడులు ప్రభుత్వ రంగానివే, లేకపోతే విశాఖ పోర్టు ప్రభుత్వ రంగానివే, ఇవన్నీ ప్రభుత్వ రంగంలో పెట్టే పెట్టుబడులు ఒకవైపు ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా దెబ్బతీసి అదే విశాఖపట్నంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కనీసం మాట మాత్రంగా రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు, కానీ మాట మాత్రం ప్రస్తావించకుండా అదే విశాఖపట్నం దగ్గర మిట్టల్ ఫ్యాక్టరీకి మాత్రం వరాలు కురిపించేశారు. ముఖ్యమంత్రి కూడా మిట్టల్కు మైన్లు ఇవ్వండి అని విజ్ఞప్తి చేశారు, కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబెట్టండి అని అడగలేదు. అంటే వాళ్ళు చేసిన వాగ్దానం ఏంటి, ఈరోజు అమలు చేస్తున్న తీరు ఏంటి? అక్కడ ఆ స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో తెలుగుదేశానికి బ్రహ్మాండాన్ని మెజార్టీ ఇచ్చారు. అక్కడ ఎమ్మెల్యే ఈరోజు తెలుగుదేశానికి రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు. ఇదే మీరు ఇచ్చే బహుమానం ప్రజలకి. ఈరోజు ఏం చెబుతున్నారు? ఇప్పుడు పక్కనే మన తిరుపతిలో ఒక తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగి తొక్కిసలాటలో 6 ప్రాణాలు కోల్పోయారు, 40 మంది పైకి గాయపడ్డారు. ఎవరి వల్ల జరిగింది ఇది? పూర్తిగా ప్రభుత్వ అసమర్థత, చేతగానితనం. అసలు ఎవరన్నా ఒకరోజు ముందే జనం అక్కడికి వచ్చి అందరినీ పార్కులో తోలి, పశువులు తోలినట్టుగా పార్కులో పెట్టేసి తాళం వేసేసి, ఏమన్నా కామన్ సెన్స్ ఉందా దీంట్లో? ఆ రాత్రి అంతా అట్లా నిలబడి ఉండాలి ఆ పార్కులో వాళ్ళు? ఒకరోజు ముందు నుంచి రాత్రి 8:30 9 గంటల ప్రాంతంలో జరిగింది ఈ తొక్కిసలాట. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారు? అది అంటే పోలీసులు 10 మంది కాదు 100 మంది ఉన్నా ఏం చేస్తారు? లాఠీ చార్జ్ చేస్తారా? రోప్ పార్టీ లేదు అని చెప్పి ఒకళ్ళ మీద ఇప్పుడు వచ్చేసరికి 2-3 రోజులు ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకుంటున్నారు. నువ్వు కారణం అంటే నువ్వు కారణం, నువ్వు అసమర్థ, నువ్వు అసమర్థ. ఇప్పుడు జనాగ్రహాన్ని చల్లార్చడానికి జనం తీవ్రమైన కోపంలో ఉన్నారు కాబట్టి చల్లార్చడానికి పోటీలు పడి క్షమాపణలు చెబుతున్నారు. బలవంతంగా కూడా చెప్పిస్తున్నారు క్షమాపణ. క్షమాపణలతో అవుతాయి. ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ₹1 కోటి ఇవ్వమని అందరం అడుగుతున్నారు. ₹1 కోటి ఇవ్వాలి. 25 లక్షలు చేతుల్లో పెట్టి చేతులు దులుపుకొని క్షమాపణలు చేసి సరిపోతాయి. ఇటువంటి జరగకుండా ఉండటానికి ఏం చేయాలి? ఇప్పుడు బోర్డు ఉంది, తిరుపతి తిరుమల దేవస్థానం బోర్డు. ఏం చేస్తున్నారు వాళ్ళు? కొత్త బోర్డు చైర్మన్ ఏం చేస్తున్నారు, సభ్యులు ఏం చేస్తున్నారు? బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్, విశ్వ పరిషత్ వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా మతంలో చేసింది ఈ పార్టీకి అగ్గి మీద గుగ్గిలం అయ్యి ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ అడ్రస్సే కనపడతారు. ఎక్కడికి పోయారు వాళ్ళు? వాళ్ళ నోటికి ఏమైంది? బెరడా పెట్టుకొని బిగించుకున్నారా నోటికి? అంటే వాళ్ళకి ప్రాణాలు కాదా? ఇక్కడ తిరుపతి పోయిన 6 ప్రాణాలు కాదా? ఆ 40 మంది మనుషులు కారా? వాళ్ళు హిందువులు కారా? అక్కడ భానుప్రకాష్ రెడ్డి బోర్డు మెంబరే ఉన్నారు తిరుపతిలో, టీటీడీలో బీజేపీ అతను చైర్మన్ తెలుగుదేశం నామినేట్ చేశారు. వీళ్ళందరూ వస్తారు, మీటింగ్లు పెట్టుకుంటారు, వెళ్ళిపోతారు. వీళ్ళకేం బాధ్యత లేదా?
అందుకని కింద వాళ్ళ మీద తోలేసి కానిస్టేబుల్ మీద, పోలీస్ అధికారుల మీద, లేకపోతే ఆర్టీఓ మీద, ఇంకొకరు కింద ఉద్యోగులు బలి చేస్తే పెద్ద పై నాయకత్వం ఇంత పెద్ద వైకుంఠ దర్శనానికి రమ్మని జనాన్ని పిలిచి వాళ్ళందరినీ ఒక రోజు ముందు అక్కడ చేసి తొక్కిసలాట ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉందా? తెలియదు ఆ రోజు వైకుంఠ ఏకాదశి వస్తారు జనం అని తెలియదా? ఇప్పుడు క్షమాపణలు చెప్పేవాళ్ళు అప్పుడేం చేస్తున్నారు? పోయి విశాఖపట్నంలో ప్రధానమంత్రి మీటింగ్కి వాళ్ళు ఆ హడావుడు అంతా దాని మీద కేంద్రీకరించారు. ఆయనే దేవుడు, వాళ్ళకి మోడీ దేవుడు. ఈ దేవుడిని వదిలేశారు. తిరుపతి వెంకన్న స్వామిని వదిలేసి మోడీ దేవుడిని ఊరేగించడానికి విశాఖపట్నం వెళ్ళారు. ఏమైనా అర్థం ఉందా మీకు? బాధ్యత కలిగిన ప్రభుత్వం చేయాల్సిన పని అనేది సిగ్గుందా? క్షమాపణలు చెప్పడానికి సిగ్గుపడాలి ముందు. ఆ బోర్డు ఇప్పటికైనా బోర్డు పునర్నిర్మించండి. ఎవరు బాధ్యత వహిస్తారు? గతంలో ఒక రైల్వే యాక్సిడెంట్ జరిగి కొంతమంది చనిపోతే లాల్ బహదూర్ చేసి రాజీనామా చేశారు. ఆ మాత్రం నైతిక విలువలు లేవా రాజకీయాల్లో మీకు? ప్రభుత్వ ప్రజలు మీకు బాధ్యత అప్పచెప్పినందుకు వాళ్ళకి.